అంటే సమరయ స్త్రీ జీవితాన్ని మార్చడానికి. ఈరోజు నువ్వు ఈ స్థలానికి వచ్చావు. ఈ స్థలానికి నువ్వు రాకంటే ముందుగానే యేసు ప్రభు ఇక్కడ నిలబడ్డాడు. ఎందుకు చెప్పాలా? నీ జీవితంలో గొప్ప కార్యం చేయడానికి. గొప్ప కార్యము జరుగునుగాక, గొప్ప కార్యము నువ్వు చూచుదువుగాక. హల్లెలూయా. ఆ పరిశుద్ధునికి మనకు ఎటువంటి పొంతన లేదు. గత నెలలో ఏ దేవుడు మీ దేవుడు చెప్పండి? గత నెలలో ఏ దేవుడు నీ దేవుడు? అంతకు ముందు నెలలో ఏ దేవుడు నీ దేవుడు? హెచ్చించు దేవుడు. అంతకు ముందు మహిమగల దేవుడు. తర్వాత గత నెలలో చెప్పండి, యోసేపు ఒక యవనస్తుని మౌనం మార్చెను తన మార్గం. ఏ దేవుడు నీ దేవుడు? తోడుండే దేవుడు. గట్టిగా చప్పట్లు కొడతామా? హల్లెలూయా. గత నెలలో తోడుండే దేవుడు ఈ నెలలో నీ దరిచేరే దేవుడు. గట్టిగా చప్పట్లు, గట్టిగా చప్పట్లు. హల్లెలూయా, హల్లెలూయా. నీ దరి చేరే దేవుడు. ఎవరు నీ దరికి చేరినప్పుడు, ఎవరు నిన్ను ఆదరించినప్పుడు, ఎవరు నీ బాగోగులను పట్టించుకున్నప్పుడు నీ దరిన నిలిచే దేవుడే నీవు ఆరాధిస్తున్న దేవుడు. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. ఆ స్త్రీ దగ్గరికి ఎవరు రాలే, ఆ స్థలానికి ఎవరు రాలే. ఈరోజు నీ దగ్గరికి ఎవరు రావట్లే. ఈరోజు నీ యొక్క కుటుంబాన్ని ఎవరు పట్టించుకుంటారు, ఎవరు నీ బాధను పట్టించుకుంటారేమో, కానీ నీ దరి దగ్గర నిలబడిన దేవుడు నీ యేసుక్రీస్తు ప్రభువు. హల్లెలూయా, హల్లెలూయా. మొదటి స్థలం యాకోబు బావి దగ్గర సమరయ స్త్రీని కలవడానికి వెళ్ళిండాడు. నిలబడి అంటున్నాడు, అమ్మ నీళ్ళు ఇయ్యమ్మంటే నేను నీళ్ళు ఇవ్వద్దయ్యా మీకు అని చెప్పిండు. తర్వాత ఏమేం చదువు?
అందుకు యేసు, నీవు దేవుని వరమును నాకు దాహమునకిమ్మనై నిన్ను అడుగుచున్న వాడెవడో అది ఎరిగి ఉంటే నీవు ఆయనను అడుగుదువు, ఆయన నీకు జీవజలమిచ్చునని
అందుకు యేసు, నీవు దేవుని వరమును ఆ ఆ ఆ నీవు ఆయనను అడుగుదువు, ఆయన నీకు ఆయన నీకు జీవజలం ఇచ్చునని.
ఆమెతో చెప్పెను.
గట్టిగా చప్పట్లు కొడదామా? హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు ఇచ్చిన నీళ్ళు నేను తాగితే మరలా దాహం వేస్తుంది, కానీ నేనిచ్చు నీళ్ళు తాగితే నీవు ఎప్పటికీ దప్పికొనం. గట్టిగా చప్పట్లు కొడదామా? ఆమేన్, ఆమేన్. నీ జీవితానికి విలువ యేసుని బట్టి. నీ పక్కన వారికి చెప్పు, నీ జీవితానికి విలువ యేసుని బట్టి. నీ జీవితాన్ని విలువ నీ ఆస్తిని బట్టి కాదు. చెప్పు, నీ జీవితానికి విలువ నీ ఆస్తిని బట్టి కాదు. నీ జీవితానికి విలువ నీ అంతస్తుని బట్టి కాదు. నీ జీవితానికి విలువ నీ పలుకుబడిని బట్టి కాదు. నీ జీవితానికి విలువ పదవిని బట్టి కాదు. నీ జీవితాన్ని బట్టి నీ జీవితానికి కలిగిన విలువ నీ ఆప్తులను బట్టి కాదు. కేవలం యేసును బట్టి నీ జీవితానికి ఒక గొప్ప విలువ.